తంగలాన్ సినిమాలో అడ్వంచర్, ఫ్యాంటసీ, రొమాన్స్ ఇలా విభిన్న రకాలున్నాయని నటుడు చియాన్ విక్రమ్ అన్నారు. ఈ చిత్రంలో తనది విభిన్న పాత్రని, చాలా కొత్తగా ఉంటుందని చెప్పారు. వాస్తవిక జీవితం నుంచి రూపుదిద్దుకున్న సినిమాలో హీరోయిన్ మాళవిక మోహనన్ తో పాటు ప్రతి ఒక్క క్యారెక్టర్కు చాలా వెయిటేజ్ ఉందన్నారు. తంగలాన్ ప్రమోషన్లో భాగంగా చిత్ర బృందం విజయవాడలోని ఓ హోటల్లో ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేశారు. 15 ఆగస్టు రోజున విడుదల కాబోయే సినిమాను కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి చూడాలని విక్రమ్ కోరారు.
వస్తుంది to watch in theatre and celebrate with. ఆయన యాక్టింగ్ గురించి, ఆయన గురించి ఏం చెప్పాలో మనం ఎన్ని చెప్పినా తక్కువే. ఆయన ఎఫర్ట్, ఆయన చేస్తున్న effort, so we are all very very grateful to him.
మీరు శివపుత్రుడు చూశారు, అపరిచితుడు, ఐ, నాన్న, అన్ని పిక్చర్స్లో నేను కొత్తగా ఏదో ట్రై చేశాను. At the same time audience కోసం టు గెట్ దెమ్ ఎక్సైటెడ్. ఈ పిక్చర్ అలాంటి చాలా మీరు చూశారు కదా, సాంగ్స్, ట్రైలర్ అన్నీ రా, కానీ ఆ రానెస్లో కమర్షియల్గా ఫైట్, రెగ్యులర్ ఫైట్ డాన్స్ కాదు, బట్ ఎమోషన్స్ యాక్చువల్లీ ఫుల్ పూర్తిగా మూవీ పూర్తిగా fully it is about emotions. And Ranjith is a very good creator. Likewise ఇది కలోనియల్ టైమ్స్లో మన అందరికీ జరిగిన చిల విషయాలు ఈ పిక్చర్లో ఉన్నాయి. ఇది కొంచెం అడ్వెంచర్ ఉంది, కొంచెం ఫ్యాంటసీ ఉంది, కొంచెం యాక్షన్, రొమాన్స్. రొమాన్స్ అంటే ఇప్పుడు నాకు పార్వతి గారు నా భార్య దీంట్లో ఫుల్ ఫైట్ అండ్ ఫుల్ జోష్ and we were very shocked. So hats off to Malavika for that effort. Thangalaan అంటే నా పేరు, నా ట్రైబ్లో నాకు ఒక లీడర్ లాంటి ఒక ఆయన. అండ్ గోల్డ్ చూడ్డానికి, I mean I'm an expert at that. So నా ట్రైబ్కు నేనేం చేస్తున్నాను, లైక్ నా ఏం జరుగుతుంది నాకు, నా ట్రైబ్కు, నా జనాలకి, అలాంటి ఒక ఇదే స్టోరీ. కానీ ఒక అడ్వెంచర్ అలాంటి పోతుంది.